హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. సమస్త దుఃఖములకు అజ్ఞానమే మూల కారణం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. ఇదే నిజమైన సరోవరం. ఇది దివ్యమైన ఆత్మ యొక్క సరస్సు. దీని అందే సూక్ష్మస్వరూపమైన కమలము ఆవిర్భవిస్తుంది. భావములు సంకల్పములే దీని యొక్క పవిత్రమైన సుగంధములు. మాయయే ఇందులోని తామరాకు. ఈ ఆకుపై జీవించుచున్నదే జీవితమనే నీటి బుడగ. నీటి అందే పుట్టి నీటి అందే పెరిగి నీటి అందడంగు నీటి బుడగ నరుడు బుద్బుదంబు నారాయణుడు నీరు ఉన్నమాట తెలుపుచున్నమాట. సమస్త సృష్టిలయములకు కూడా ఆత్మతత్వమే ఆధారము. అది తప్ప ఈ జగత్తులో అన్యము మనకు గోచరము కాదు. అయితే మానవుడు లౌకికమైన భౌతికమైన జీవితము నిమిత్తమై అశాశ్వతమైన నీటి బుడగ వంటి దేహమును ఆశ్రయించి ఇదే సత్యము నిత్యమని భ్రమించి తాను కొంత దుఃఖమునకు గురవుతున్నాడు. సమస్త దుఃఖములకు ఈ అజ్ఞానమే కారణం. తనను తాను గుర్తించుకున్నప్పుడు ఇట్టి అజ్ఞానమునకు దుఃఖమునకు ఎట్టి అవకాశము ఉండదు. కనుకనే బుద్ధుడు కూడా సర్వం దుఃఖం దుఃఖం, సర్వం క్షణికం క్షణికం, సర్వం శూన్యం శూన్యం అని చాటుతూ వచ్చాడు. ఓం శ్రీ సాయిరామ్.